అత్యంత శక్తివంతమైన కాళికాదేవి మంత్రం ఇది ఓం నమః కాళికాయై సర్వకర్షణ్యై ఆముఖీం ఆకర్షయ ఆకర్షయ శీఘ్రమానయ ఆనయ ఆం హ్రీం క్రోం భద్రకాళ్యై నమః ఇది ఒక గొప్ప ఆకర్షణ మంత్రము ఈ మంత్రములో ఆముఖీం అని ఉన్న చోటున ఎవరిని తన వద్దకు వచ్చినట్లుగా ఆకర్షింపదలిసిరో వారి పేరు చేర్చి మంత్రమును జపము చేయవలెను ఆముఖీం అనే మాటను తొలగించవలను ఇటున జపము చేయుట వల్ల తన వైపుకు ఆకర్షింపదలుచుకుని వారు వారికి ఇష్టము లేకున్నప్పటికీ తెలిసిగాని తెలియకగానే జపము చేసిన వ్యక్తి వద్దకు ఆకర్షింపబడి వచ్చెదరు అని మంత్రశాస్త్ర గ్రంథాలు పేర్కొంటున్నాయి ఏ మంత్రమైనప్పటికీ త్రికరణ శుద్ధి కలిగిన వారికి మాత్రమే మంత్రసిద్ధి కలుగుతుంది అత్యంత శక్తివంతమైన ఈ కాళికాదేవి మంత్రమును ఎట్టి పరిస్థితులలోనూ దుర్వినియోగపరచరాదు ఇటువంటి మరెన్నో మంత్ర తంత్ర యంత్ర రహస్యాలను ఆయుర్వేద యోగాలను తెలుసుకునేందుకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి